రఘురామరాజు గారు, ఏంటి గత ప్రభుత్వం ఎంత చేసింది, దాన్ని మేము బయట పెట్టాము, మా మీద కక్ష సాధింపుకి ఏ విధంగా చేస్తున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు గతంలో ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు, కక్షపూరితంగా చేస్తున్నారని కొట్టిపాడేస్తుంది గత అధికార పార్టీ నాయకులు.
ఇక్కడ ఒకటే మేడం, ఇప్పుడు నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇవాళ దొరికిందంటే గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, వై జనసేన నాయకులు కూడా కూస్తున్నారు. కాకినాడ కేంద్రంగా అక్రమ బియ్య రవాణా జరుగుతుంది అని చెప్పి కోడే కూస్తున్నా ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. స్వయంగా మా పార్టీ అధికార జాతీయ అధికారి పట్టాభి గారు కాకినాడ వెళ్ళి చూడటానికి వెళ్తే ఆయన మీద దాడి చేశారు. ఆ విషయం ఆ మీడియాలో చూసి తెలుసు, చూసింది, ప్రజలందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్పష్టంగా తెలిసిపోతుంది మనకి. ద్వారంపూడి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి వెనకాలండి చక్రం తిప్పాడని చెప్పి అర్థమైపోతుంది. ప్రజలకు చెందాల్సిన, పేద ప్రజలకు వెళ్ళాల్సిన బియ్యాన్ని ఏదైతే కొత్తగా వెహికల్స్ తీసుకొచ్చి ఇంటింటికి పంచుతున్నాం అని చెప్పి ముసుగులో వీళ్ళు దాన్ని దోచేశారని చెప్పి స్పష్టంగా అర్థమైపోతా ఉంది. అదే స్పష్టంగా మా మంత్రి గారు, కూటమి మంత్రి గారు, జనసేన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ప్రతి చోటకి వెళ్ళి, గోడాములకి వెళ్ళి చెక్ చేయడం, రేషన్ డిపోలకు వెళ్ళి చెక్ చేయడం. ఇవాళ కాకినాడలో నలభై మూడు వేల టన్నులు దొరికిందంటే మామూలు విషయం కాదండి. ఐపీఎస్ పాత్ర అంటే ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఒక చోట నుంచి ఒక చోట ట్రాన్స్ఫర్ అవ్వాలంటే మధ్యలో పోలీసులు చెక్ పోస్టులు ఉంటాయి, అవన్నీ దాటి వెళ్ళాలంటే మరి ఐపీఎస్ పాత్ర ఉండి ఉండొచ్చు. ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేలుతాయి. ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ వైసీపీ నాయకులు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఖచ్చితంగా బయటపడతాయి. ఎందుకంటే నిజం నిప్పు లాంటిది, ఇప్పటికైనా బయటపడ తప్పదు. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. డైవర్షన్ పాలిటిక్స్ చేసే అలవాటు మా కూటమికి లేదు. డైవర్షన్ పాలిటిక్స్ చేసే అలవాటు వైసీపీకి అలవాటు. పచ్చకమర్లు వాడుతూ లోకం అంతా పచ్చకర్మ అన్నట్టు వీళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు అయిపోయి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇసుక గురించి మాట్లాడారు, పన్నెండు వందల రూపాయలు టన్ను అమ్ముతున్నారండి. స్పష్టంగా పేపర్ ప్రకటన చేయడం జరిగింది. ఒక్కో జిల్లాలో ఒక రేటు, అంటే రెండు వందల పది రూపాయలు, రెండు వందల పది రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు వాళ్ళ ఇసుక టన్ను ఇస్తున్నామని చెప్పి స్పష్టంగా ఏది కేవలం లోడింగ్కి, అక్కడి నుంచి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉండదో, రీచ్ నుంచి స్టాక్ పాయింట్ ట్రాన్స్పోర్ట్ ఉండదో అది మాత్రం తీసుకుంటున్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పి జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో, రాజకీయ ప్రమేయం లేకుండా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక టీంని ఏర్పాటు చేసి, ఒక కమిటీని ఏర్పాటు చేసి ధర నిర్ణయించారు. ఎక్కడ ఎమ్మెల్యే ప్రమేయం అందులో లేదే, ఎక్కడ మంత్రుల ప్రమేయం అందులో లేదే. కానీ వైసీపీ ప్రభుత్వంలో అన్ని కూడా ఆఖరికి ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా కలెక్టర్లను నిలదీసే స్థాయికి ఆ రోజు ఉండేది.
ఏమో అంటే ఇంకా చూడలేదు కదా, నెల రోజులు అయింది, మీరు ఒక్కొక్కటి ముందుకెళ్తున్నారు.
ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ భయపడి
ఇప్పటి నుంచి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల హస్తం ఉంటుందో ఉండదని చెప్పి తెలియడానికి కూడా మనకు కాస్త సమయం పడుతుంది. ఎందుకంటే అభివృద్ధి చేయడానికి ఏదైతే సమయం పడుతుందో అవినీతి చేయడానికి కూడా కాస్త సమయం పడుతుంది కదా. అసలు ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకోవడానికి ఇప్పుడే మనం ఏది ఒక క్లారిటీకి రావడానికి లేదు. ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే ఆయన ఒక కామెంట్ చేస్తున్నారు, గతంలో ఏ విధంగా ఉండేది, మేమంతా కూడా అక్కడ వండి వారిస్తే ఇక్కడ వచ్చి అంతా పంచిపెడుతున్నారని చెప్పి కూడా చెప్పున్నారు. గతం నుంచి జరిగినటువంటి అవినీతి, అప్పుడు మేము ఇరవై మూడు లక్షల మెట్రిక్ టన్నులు రేషన్ బియ్యాన్ని పట్టుకున్నాము అంటున్నారు, ఇప్పుడు దానికి డబల్ అంటున్నారు.
పట్టుకుంటే ఏమైపోయింది? ఎందుకు కేసు పెట్టలేకపోయారు?
ఆస్తులు అప్పుల గురించి చెప్తూ ఉన్నారు, అప్పుల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
కాదండి, కాదు మేడం, ఆశా గారు, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఇరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు మేము పట్టుకున్నామని. పట్టుకుంటే మరి ఎందుకు చూపించలేదు ప్రజలకి? ఎందుకు కేసులు పెట్టలేదు? ఎందుకు ఐదేళ్ల పాటు ఎందుకని ఆ అంశాన్ని బయట తీసుకురాలేదు? అవన్నీ కలబొల్లి మాటలు తప్ప వేరే విషయం కాదండి. స్పష్టంగా నిజంగా వీళ్ళు కనుక పట్టుకొని ఉంటే ఐదు సంవత్సరాల పాటు ఎందుకని ఆమె విజిలెన్స్ ఎంక్వైరీ చేయలేదు? ఎందుకని ఎంక్వైరీ చేసి దోషుల్ని శిక్షించలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? కనీసం కేసు కూడా ఎందుకు నమోదు చేయలేదు? కనీసం దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళు చెప్పే కలబొల్లి కబుర్లని. ఇప్పుడు ఈ రోజు వాస్తవానికి నలభై మూడు మెట్రిక్ టన్నులు దొరికింది, చూపించడం జరిగింది. ఐఏపీఎస్ ఐపీఎస్ పాత్ర గురించి చెప్పడం జరిగింది. త్వరలో దాని మీద కేసు పెట్టడం జరుగుద్ది. సంబంధిత రాజకీయ నాయకులు అవ్వచ్చు లేదా బ్యూరోక్రాట్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఎవరు అతీతులుగా చట్టం ముందు, చట్టానికి అందరూ సమానులే. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ అప్పుల గురించి చెప్తా ఉన్నారు. ఆయన శ్రీనివాసరెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, తొంభై నాలుగు వేల కోట్లు గతంలోనే ఉంది, మూడు లక్షల కోట్లు చంద్రబాబు వేశారని. మూడు తొంభై నాలుగు లక్షల కోట్లే కదా, మరి పది లక్షల కోట్లు ఏమైపోయినాయి?